తెలంగాణలో పది మంది ఎమ్మెల్యేలు ఫిరాయించారు, కాంగ్రెస్ పార్టీలోకి వాళ్ళు వెళ్ళారు, వాళ్ళపై అనర్హత వేటు వేయాలని కేటీఆర్ అయితే సుప్రీంకోర్టులో దాఖలు చేశాడు పిటిషన్. దానికి స్పందించినటువంటి సుప్రీంకోర్టు తెలంగాణ స్పీకర్ మూడు నెలల్లోగా దీని గురించి వివరణ ఇవ్వాలి, ఆ పది మంది ఎమ్మెల్యేలు ఫిరాయించినటువంటి విషయం మీదని సుప్రీంకోర్టు ఆదేశాలు జారీ చేసింది. దీని మీద ఇప్పటి వరకు మూడు నెలలు కాదు నాలుగు నెలలు అయిపోయాయి. మూడు నెలలు పూర్తి అయిపోయినా సరే ఈ యొక్క విషయం మీద ఎవరూ కూడా ఎటువంటి వివరణ ఇవ్వలేదు. అలాగే స్పీకర్ కూడా ఎమ్మెల్యేలకి మూడు నెలల సమయం ఇస్తే వాళ్ళు కూడా పెద్దగా స్పందించలేదు. అయితే ఇందులో ఇద్దరు స్పందించారు, మాకు కొంత సమయం కావాలని కూడా చెప్పారు, దానం నాగేందర్ మరొక ఆయన. కానీ దీని మీద ఇంకా పూర్తిగా ఎటువంటి వివరణ ఇవ్వనందుకు మళ్ళీ కేటీఆర్ అయితే సుప్రీంకోర్టులో పిటిషన్ దాఖలు చేశాడు. మూడు నెలలు అయిపోయినా ఇంకా స్పందించకపోవడం అనేది ఇది కోర్టు ధిక్కరణ కిందకే వస్తుందని మళ్ళీ సుప్రీంకోర్టులోనేమొచ్చేసి కేటీఆర్ పిటిషన్ దాఖలు చేశాడు. దీన్ని పరిశీలించినటువంటి సుప్రీంకోర్టు మళ్ళీ స్పీకర్కి అయితే గట్టిగా కౌంటర్ ఇచ్చింది. కౌంటర్ కాదు, గట్టిగా ఫైర్ అయింది. మీరు యాక్షన్ తీసుకుంటారా ఎమ్మెల్యేల మీద, లేదా మేము ఏదైనా యాక్షన్ తీసుకోవాలా, మా వరకు వస్తే వేరేలా ఉంటుంది, కాబట్టి మీరే ఏదైనా సరే వివరణ ఇచ్చి దానికి సంబంధించినటువంటి యాక్షన్ మీరే తీసుకోండి ఎమ్మెల్యేల మీద, లేదా పూర్తిగా నివేదిక ఇవ్వండి అని ఇప్పుడు సుప్రీంకోర్టు అయితే తెలంగాణ స్పీకర్ మీద గట్టిగానే ఫైర్ అయింది. అయితే మళ్ళీ ఇప్పుడు ఈ తెలంగాణ స్పీకర్ తరపున లాయర్లు ఇద్దరు మాకు ఒక నాలుగు వారాల సమయం కావాలి, ఈ నాలుగు వారాల్లోగా మేము సరైనటువంటి వివరణ ఇస్తామని మళ్ళీ వీళ్ళైతే కోరడం జరిగింది. దానికి సుప్రీంకోర్టు అయితే ఓకే చెప్పింది.